వెల్కమ్ టు తీర్పు నైన్టీవీ న్యూస్ మైనర్ బాలికపై వృద్ధుడు అఘాయిత్యం తీర్పు నైన్టీవీ న్యూస్ ప్రతినిధి మహమ్మద్ యాకోబ్ కాకినాడ జిల్లా తుని కొండవారపు పేటకు చెందిన మైనర్ బాలికపై వృద్ధుడు అఘాయిత్యానికి ఒడిగట్టిన ఘటన కలకలో రేపింది తుని పట్టణానికి చెందిన సీనియర్ దళిత నాయకుడు తాటిక నారాయణరావు తాత అని చెప్పి గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న మైనర్ బాలికను బయటకు తీసుకెళ్లాడు బాలికను ఊరు చెరువులో గల తోటల్లోకి తీసుకెళ్ల యత్నించగా అక్కడ ఉన్న తోట యజమాని పరిస్థితిని గమనించి ప్రశ్నించగా పొంతం లేని సమాధానం చెప్పాడు దీనిని గమనించిన నారాయణరావు బాలికను స్కూటర్ పై తీసుకుని పర్హరయ్యాడు ఈ సంఘటనపై బాలిక బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయగా నారాయణరావును అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు గురుకుల పాఠశాల ఎదుట బాలిక బంధువులు ఆందోళనకు దిగారు పాఠశాల ప్రిన్సిపాల్ ను కూడా పోలీసులు విచారిస్తున్నారు స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని నీ ఒకసారి అది

మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకోవడం నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి బట్టే చేస్తున్నావు చెప్పారు చెప్తున్నాను అమ్మాయి బట్టా గానీ పోలీసులకు ఫోన్ చేసి మీరు చిన్నప్పటి నుంచి తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీకు అక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని

తానవి చెప్తాను ఎవడో వచ్చి ఎవడు చెప్పు ఎవడు తెలి బా బండి అపపోతం బావలు కూడా చెప్తాను